సైకిల్ చేంజ్ చేస్తా వెళ్ళు వెళ్ళి నీ దిక్కు ఎక్కువ దగ్గర చెప్పుకోపో.
ఏయ్
సైకిల్ చేంజ్ చేస్తా వెళ్ళు వెళ్ళి నీ దిక్కు ఎక్కువ దగ్గర చెప్పుకోపో.
ఏయ్ ఏయ్
నీ దిక్కు నీ దిక్కు దిక్కు దగ్గర చెప్పు. ఎన్నిసార్లు చెప్పాలరా నీకు యాదవా? సిగ్గు లేదంట నీకు, సిగ్గు శరం లేదంట యాదవా.
ఏ ఆగు ఆగు, కట్లేసుకోండి
రే లే నీ అమ్మో దొంగ పుక్కుతున్నా పాత చెప్తూ కొడతా రే లే నీ అమ్మో దొంగ పుక్కుతున్నా పాత చెప్తూ కొడతా.
కట్లేసుకోండి.
అమ్మా అయ్యా ఆడుకుంటాం ఇంకా, అమ్మా అయ్యా ఆడుకుంటాం ఇంకా.
అడుక్కుంటాం కాదు ఇది, అడుక్కుంటాం కాదు ఇది.
నువ్వెలా రా కాళ్ళు కొడతాను కా, నువ్వెలా దేవుడు నువ్వు రాసుకెళ్ళి, నువ్వెలా రా కాళ్ళు కొడతాను కా, నువ్వెలా దేవుడు నువ్వు రాసుకెళ్ళి. బెరుగుడు కాకరా లంబిడి కొడుకు రాళ్ళ కొట్టకపోతే నేను ఏమనుకున్నావు? బెరుగుడు కాకరా లంబిడి కొడుకు రాళ్ళ కొట్టకపోతే నేను ఏమనుకున్నావు? ఏముంది నిన్ను మట్టారు.
పొద్దున అనౌన్స్మెంట్ చేశారు ఎలా మీరా?
ఏం చేశారు? ఏం చేశారు?
అయినా అసలు మీకు మనుషులేనా? పంచాయతీలు వెళ్ళొద్దంటే బరుగుడు దొరికొస్తారు ఏంది?
బర్రెలు వేస్తాను.
ఏ మా ఇష్టం రా, మా ఇష్టం.
యా ఎమ్మెల్యే వస్తున్నాను తెలియదు మీకు పంచాయతీలో?
ఎమ్మెల్యే వస్తే భయమా, నువ్వు వస్తే భయమా?
ఎమ్మెల్యే మాకింద
భయం కాదు చెప్పేది నేను. మామూలుగా మన ఊర్లో ఎవరికైనా కాలు పత్తి పంచాయతీలు ఎత్తున్నారంట, ఏదో వృక్షాలు ఉంటాయి చూసి కాలు చేతులు ఇరిగిపోయిన వాళ్ళకి అది ఒకటి ముప్పై వేలు అంట.
ఏమని? ఓకే.
మన మున్సూపు గారు ముప్పై మంది బరుగుడ్ల మేపులు రాశాడు వృక్షాలని.
అయితే రాసాడు. రాస్తే ఏంటంట,
ఏం లేదు, నేను కట్టలేసుకున్నాను కదా, ఇట్లా మీరు కట్టలేసుకున్నారనుకో వృక్ష ఎత్తారు, ఏమన్నా డబ్బులు మనం దాన్ని అమ్మేసుకుంటాం, ముప్పై వేలు వస్తాయి మనకి.
మేము కట్లు వేసుకోవాలా?
కట్టలేసుకుంటే
రే లే నీ అమ్మో దొంగ పుక్కుతున్నా పాత చెప్తూ కొడతా.
కట్టలేసుకుంటే
రే లే నీ అమ్మో దొంగ పుక్కుతున్నా పాత చెప్తూ కొడతా. మేము కట్టలేసుకునేది మేము కట్టలేసుకునేదిరా, మేము కట్టలేసుకునేదిరా. సిగ్గులే నీకు. వెళ్ళరానంటారా బళ్ళకు.
ఏ మన ఊర్లో హ్యాండిక్యాప్టర్లు ఇద్దరే ఉన్నారు
రే రే రైలు బండ్లు శనక్కాయలు గుగ్గిళ్ళు అనుకుంటా తిర్రా యాదవన్నారా. శనక్కాయలు గుగ్గిళ్ళు అనుకుంటా తిరగరా యాదవ, సరిపోతావు.
కాదు. ఇప్పుడు ఆయనకి తెలియదుగా, చెప్పే
రే పో మేము రాము, రే పో రే పో.
చెప్పు చెప్పు
ఆయనకి ఆయనకి తెలియదుగా.
మేము వచ్చేది యాదవ.
ఏ ముప్పై వేల రూపాయలు వస్తాయి.
ఎవరు కొత్త ముప్పై వేలు ఎవరు కొత్త
వృక్ష ఇట్లా నడుపుకుని వృక్షాలు ఇస్తాడు.
ఎల్రా
మాకైతే వృక్షాలు
ఇగో పేర్లు చదవడు, అర్థమైందా?
ఎల్లు, నువ్వు వెళ్ళు. బల్ల కూడా శనక్కాయలు అమ్ముకుంటా గుగ్గిళ్ళు అమ్ముకుంటానికి పనికొస్తావు.
ఇట్లా కట్లు వేసుకొని ఆ కర్ర పట్టుకుని ఇట్లా కుంటుకుంటూ వెళ్ళడం మనకి.
అరే అమ్మ ఎవడు?
నువ్వు వేసుకున్నావు వెళ్ళు.
నేను వెళ్తాం కాదు, నా పేరు కూడా ఉంది, నేను పదిహేను మంది పేర్లు ఇచ్చా నేను.
మేము రామురా, రాము.
నాకు కమిషన్ ఐదు వేలు వస్తాయి.
వచ్చి తీసుకో.
నీకు అమ్మేసిన ఐదు వేలు కదా పదివేలు తీసుకో మొత్తం.
ఏ ముప్పై వేలు వస్తాయని చదువుతారు నీకు ఏమైంది?
ఏ తెచ్చుకో. ఎవడు ఈడు ఎవడు ఈడు? ఏ పారాదా వాళ్ళు కట్లు కట్టుకొని అమ్మా అయ్యా ఆడుకుంటాం ఇంకా, అమ్మా అయ్యా ఆడుకుంటాం ఇంకా.
అడుక్కుంటాం కాదు ఇది, అడుక్కుంటాం కాదు ఇది.
రే దానికి పనికి వస్తావురా, దానికి పనికి వస్తావు యాదవా.
ముఖ్య చెప్పే ఏయ్ పత్తి
వెళ్ళు, మాకేం మరి రా. రుచే బళ్ళు ఇస్తారంట, అయ్యి ఇస్తారంట, ఇవి ఇస్తారని మా కట్టుకో.
ఏంది పంచాయతీలో చెప్పారు ముప్పై మందికి మీకు ఉపయోగం అని తీసుకొచ్చా నేను.
ఇంకా నాలుగు కట్లు తలకు కూడా ఒకటి కట్టుకోరా.
ఓ పని చేయి, ఇగో ఆ ఏ వృక్షాలు టెక్నాలజీ వృక్షాలు మీరు బరు
ఎవడు ఎవడో తన్న
ఏడ్చ ఏడ్చ మాకిందంట.
ఎవడో తన్ని ఎవడు తన్నట్టున్నాడు కట్లు కట్టుకొని వచ్చాడు.
బరుగొడు వస్తారుగా
అవుతావా అవుతావా?
పారా రారా,
వస్తారుగా, అది నెట్టుకుంటూ కూడా రావచ్చు మీరు అవసరం అయితే.
ఏ బరుగులు బరుగులు పెట్టుకుంటా వస్తారా?
మాకు అవసరం లేదురా పారా.
అవును, ఈ మొత్తం రోడ్లేక
నువ్వు నెట్టుకుంటానికి పనికి వస్తావు పో, ఆ బండి వేసుకో
రోడ్డు అయితే
సరే అమ్మేసుకోండి, ఇగో అమ్మేసుకో ముప్పై వేలకి
సరిపోతాం. ఏ ఏందిరా మేము వచ్చేదా,
ముప్పై వేలు మాకు ముప్పై
మునుసూపు తీసుకుని డబ్బులు ఇస్తారు మీకు,
ఏందిరా మేము వచ్చేదా?
వేలు
మునుసూపు తీసుకుని డబ్బులు ఇస్తారు మీకు.
ఎవడు యాదవా ఈ ఏదో ఏదో మాటలు మాట్లాడతావా?
మాకు వద్దు.
ఏయ్ నేను చెప్పేది అర్థమవుతుంది నీకా?
ఏయ్ ఏంది నువ్వు చెప్పేదా? ఏంది నువ్వు చెప్పేది?
మనకు చేతు కాళ్ళు ఎరగలేదు, మనం రాపిచ్చాము.
రాపితే
నీ చేతులు కాళ్ళు ఎరగపోతే కట్టుకొని ఎవరి చేత నిరగొట్టించుకో.
అయ్యా మాట చెప్పేది ఇంత నిజాయితీ చెప్పి నిజాయితీగా అందరూ ఉంటున్నారా చెప్పు?
ఎరపో నిజాయితీగా మేము నిజాయితీ గల మేము నిజాయితీ గలవాళ్ళు వేరా, నీకులాగా ఎదవం కాదు, ఎదవ కాదు.
కోట్లు కోట్లు నొక్కుతున్నారు, అర్థమైందా? సరే మా మాట చెప్పు, నిజాయితీగా నిజాయితీగా నువ్వు నిజాయితీయే కదా?
ఏమన్నా ఎదవ ఉన్నారు ఎదవ. నిజాయితీ నిజాయితీ.
వచ్చాడు పేరు ఇవ్వండి, నేను తీసుకుంటా డబ్బులు.
ఎవడు మాకేం అవసరం రా,
మాకు అవసరం మాకు
మరి నిజాయితీ వరకు వచ్చిందా?
మాకేం అవసరం?
కొన్ని కోట్లు నోకుతున్నారు అంతా. ఏ ఇప్పుడు
నువ్వు
ఆడు
వృక్షాలు
నువ్వు నోకు పోయి
నీళ్ళంటాడు, నీళ్ళంటాడు నూకేది మేము నూకేవాళ్ళగా పడతామంట్రా.
మరి మర్యాద నేను పేర్లు రాపిచ్చి అర్థమైందా?
మేము మేము రావు మేము రా.
అయినా నీ కుంటికాళ్ళు వేసుకొని ఉంటే అర్థమైద్దిగా.
నా కుంటి కాళ్ళ, నా కుంటి కాళ్ళు అంటారా బాధ కాళ్ళోడా, అరే కొంకర కాళ్ళోడా, అరే గోత కాడిపోడా, అరే నచ్చు మొహం వాడా, అరే గోత కాడిపోడా, అరే నచ్చు మొహం వాడా.
నా సరే ఆగు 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 సరే ఆగు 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 ఆగు.
ఏంద్రా మాకు చేస్తావురా?
నువ్వు వస్తావు రావా?
నేను రానురా, నేను రాను.
కర్ర తీసుకొని కుంటుకుంటే వెళ్ళ వాడికి అయ్యా అనే.
నాకేం పనిరా ఆడెవడు కోసం నీ కోసం మేము కుంటుకుంటూ రావాలన్నంత అవసరం మాకు?
అసలు నీకు ముసలోడా పద.
మాకు అవసరమా?
ఏడకలేదు.
ఏడకలా
ఓ ముప్పై ఏళ్ళ రూపాయలు వస్తాయి. ఇగో పది నిమిషాలు.
మేము రామురా అంటే పది నిమిషాలు అంటే ఏంద్రా?
ఏమైద్దే ఏమై ఏమైంది చెప్పు.
మేము రాం. ఏమైంది?
చెప్పేది
మేము అడుక్కునేవాళ్ళ, మేము అడుక్కునేవాళ్ళ కాస్తున్నా
అడుక్కున్న వాళ్ళు కాదు ఇదే.
మరి
మామూలుగా ముఖ్యమంత్రి శాంక్షన్ చేసిన వృక్షాలని
లేకపోతే ఏంది అంటే మీ మేము ఇస్తే మా నువ్వు తీసుకుని వెళ్తావు, మాకేం అవసరమా?
చెప్తే మాకు వద్దు.
అవసరంలా నువ్వు నీ డబ్బులు నీకేస్తాం ఆయన ఎమ్మెల్యే అట్ట వెళ్ళడం, నీ డబ్బులు నీకు ఇయడం.
ఏ మాకు ఎమ్మెల్యే లేదు ఎమ్మెల్యే దొంగరా, నువ్వు వెళ్ళా వెళ్ళా రాం.
నువ్వు రావా? నిజం కాళ్ళు కొడత చదువుతున్నది.
ఎవడు నువ్వు కాళ్ళు ఎరగొడతా? ఎందుకు ఎరగొడతావురా? ఎందుకు ఎరగొడతా? ఎవడు ఎవడు కాళ్ళు ఎరగొడతా?
అప్పుడు వస్తావుగా నిజంగానే?
ఎవడు కాళ్ళు ఎరగొడతా?
మునుసూపు రాపోతే లాక్కు రామన్నాడు అయ్యా
ఎవరు లెక్కమన్నారు?
ఎవడు మరు
ఎవరు
బరుగొడ్లోని.
ఏ మరుసూపు నువ్వు మరుసూపు దొంగ, నువ్వు దొంగ.
లెక్కమన్నారు?
లోకుల పేరు రప్పితే దొంగతానికంటారు డబ్బులన్నా దొంగన వెళ్ళారా?
అవును నీకు వస్తుందిగా. అవును నువ్వు రా, ఏమైంది చెప్పేది నేను పది నిమిషాల్లో ముప్పై ఏళ్ళు రావా?
మాకేం అవసరం? మాకు అవసరం లేదు. ఏంది నువ్వు చెప్పేది? రావు, మాకు అవసరం లేదు.
ఇప్పిస్తాంగా.
నీకు వస్తాయి లక్షలు దెంగు పో, వెళ్ళి ఇంకో కాలు కొట్టుకో, ఇంకో కాలు
నువ్వు వస్తావు
మజాక్ చేస్తున్నావు?
కొట్టుకోరా యాదవా.
ఇప్పుడు నీ రెండు కాళ్ళు తిరగ కూడా తీసుకెళ్తా చదువుతున్నా.
ఎవరు? నువ్వు వల్ల నువ్వు వల్ల
ఎవడు నీ వల్ల ఇదా?
ఏంది
నీ వల్ల ఇదా?
కొడతానికి
ఏయ్ నీ వల్ల నీ వల్ల ఇదంట్రా కాలు కొడతాను కా. నీ వల్ల దేవుడు నువ్వు రాస్కెల్. నీ వల్ల ఇదంట్రా కాలు కొడతాను కా. నీ వల్ల దేవుడు నువ్వు రాస్కెల్. కాలు కొడతాను వీడు ఏందో పెద్ద ఇదిగా వచ్చి నా ఎలా ఒళ్ళు పైలు.
ఇగో ఇగో మాడి మాట చెప్పు. ఈ ముసలి కన్నా పనికి వస్తాయిగా వృక్ష వృక్ష
ఏది ఏ పక్కది?
ఆడే ముసలోడా, ఏయ్ ఆడే ముసలోడా, ముసలోడు కనపడుతున్నాడు నీకు.
డబ్బులు వస్తాయిగా. ముసలోడు కాక కుర్రోళ్ళు మీ ఇద్దరు ఏమన్నా పా
కుర్రోళ్ళు
ఏ ఎట్టగానొత్తరా ఎదవన్నారు ఎదవా, ఎట్టగానొత్తరా?
బరువు దొరకనే నువ్వు కాదు, నువ్వు రాకుండా వెళ్ళు.
ఏంద్రా
పది నిమిషాల్లో నువ్వు
ఏం చేస్తా
ఏం చేస్తావురా? ఏం చేస్తా?
పది నిమిషాలు ఎమ్మెల్యే వస్తాను చెప్పాక నేను.
ఏం చేస్తా?
ఏం చేస్తా? ఎమ్మెల్యే ఏం చేస్తాడు? నువ్వేం చేస్తావు?
ఇగో చెప్పి చెప్పేది చెప్పి నువ్వు కట్టుకో,
మనసు ఏం చేస్తాడు?
ఏయ్
ఎవడు కట్టుకునేది?
నువ్వు చేతి కట్టుకో,
ఎవడు కట్టుకునేది?
ఏ కట్టులేదు,
ఏ కట్టుకునేది?
నువ్వు చేతి కట్టుకో, నువ్వు కాలు కట్టుకో, నేను రాపిస్తా.
నేను కట్టుకోను,
నేను రారు, మీరు
నువ్వు
నేను కట్టుకో.
మీరు ఏ మీరు రాను రా.
నీకు ఇప్పుడు చదువుతున్నా బాత్రూమ్ క్లీన్ చేసేవాడా
రే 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 ఇసుక వంటలు కొట్టే రకమా?
నేనా? నువ్వు
పందికి పంది గొద్దులేరుకునే రకమా? పంది పెంట ఏరుకునే రకమా నువ్వు?
నువ్వు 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 గొర్రెలు పేడెత్తేసేవాడు నువ్వు.
మాకేం రా గొడ్డురా, మాకేం రా గొడ్డు కాసుకుంటాం రా మేము.
వరకుండా బాయ్ డబ్బులు వస్తున్నాయని చదువుతుంటే
ఏ పోరా, ఏంటి ఏంటి నువ్వు ఇచ్చే డబ్బులు? నువ్వు ఇచ్చేదిరా మాకు ఏంద్ర?
ముప్పై ఏళ్ళు వస్తున్నాయని చదువుతుంటే అర్థం కావట్లేదు నీకా?
ఏ ఏంద్ర నువ్వు ఇచ్చేది ముప్పై వేలు? ఏంది ఇస్తానంటే ఏం చేస్తావురా?
ఇప్పుడు రాకుండా వెళ్తావు,
ఏం చేస్తా?
మేము రాము, రా రా ఏం చేస్తా?
వెళ్తావా వెళ్తావా మర్యాదగా రాకపోతే బర్రెగొడ్లతో సహా మొత్తం పంపించేస్తాం నుంచి.
నీ వల్ల అయిద్దా? నీ వల్ల అయిద్దా? చూడురా బరిగొడ్డు చూడు, బరిగొడ్డు కాకరా లంబిడి కొడుకు రాళ్ళ కొట్టకపోతే నేను ఏమనుకున్నావు? బరిగొడ్డు కాకరా లంబిడి కొడుకు రాళ్ళ కొట్టకపోతే నేను ఏమనుకున్నావు? దొంగ రాసుకెళ్ళి బరిగొడ్డు కడుకుతావు ఎవడు రాసుకెళ్ళి ముండా కొడక దొంగ లంబిడి కొడక.
నువ్వు బా, నువ్వు బా, నువ్వు ఆడ కూర్చో చెబుతా. నువ్వు
ఏడకొచ్చేదా ఏడకొచ్చేదా? అలా కూడా అడుక్కో.
ఏయ్
ఏ మూడు చక్రాల బండేసుగా అమ్మా అయ్యా నడుకోరా యాదవ.
ఏయ్
ఏ మూడు చక్రాల బండేసుగా అమ్మా అయ్యా నడుకోరా యాదవ. దానికి పనికి వస్తావు.
సరే నేను ఆడుకుంటాగా, నువ్వు కూడా రా మరి, నువ్వు కూడా రా.
మాకేం పని రా అడుక్కోలేరు, మాకేం పని రా యాదవ, అడుక్కోలేరు మాకేం పని రా యాదవ.
ఏ నాకు ఏం అవసరం మునుసు బ్రాహ్మణుడు
రారా
నువ్వు రాపో, ఇగో చెబుతున్నాక ఉందో నీకు.
ఏం చేస్తాడా? ఏ ఏ నేనేం చేస్తా?
నువ్వు వెళ్ళు, నీ రెండు కాళ్ళు ఒక దగ్గర రావు తప్పుడు అడుగు.
నీ కాళ్ళు రెండు ఇరిసి ఎత్తుకు పంపిస్తా.
పాతికేళ్ళు కాదు ఇట్లా మాట, ఐదేళ్ళు నాకి, ఐదేళ్ళు నాకి, పాతికేళ్ళు మీరు తీసుకోండి.
ఏ నీ పాతిక వేలు ఏందిరా? నాకు అవసరం లేదురా.
మాకెత్తుకో మాకొద్దు అసలు.
పాపిష్టం మాకెందుకురా? ఏ ఏ పాపిస్తున్నా ఇలా పాపిష్టం మాకెందుకురా?
నువ్వు చెబుతా మర్యాద చెబుతా, నీళ్ళు కలప, నువ్వు పాలలో నీళ్ళు కలప నువ్వా?
ఏ ఏ నేను చూసా ఒరిజినల్ బాల్, ఒరిజినల్ బాల్.
వచ్చిన వచ్చినాలా సరే నువ్వు పాలమ్మండి, మీరు
ఏం చేస్తా
చూడు ఏం చేస్తా?
పంచాయతీలో పాలమ్మండి.
ఏ ఏం చేస్తా?
ఏం చేస్తా ఏం చేస్తా?
ఇప్పుడు రాకుండా నమ్మండి.
అమ్ముతావు
సాయంత్రం అమ్ముతాం, ఇప్పుడు అమ్ముతాం, సాయంత్రం అమ్ముతాం.
అసలు చెప్పనా, మునుసు ఏమని అనుకున్నా,
ఏం చేస్తా? ఏమన్నాడు మనసుబా?
అంటాడా?
వీళ్ళకి ఎవరైనా రాపోతే వాళ్ళ ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు అన్నీ తీసేస్తాడు.
తీసుకో తీసుకో
ఆడవాళ్ళైతే నీ వల్ల ఆధార్ కార్డు రేషన్ కార్డు తెస్తానుగా. ఆడవాళ్ళైతే నీ వల్ల ఆధార్ కార్డు రేషన్ కార్డు తెస్తానుగా. మనసు వాళ్ళైతే నీ వల్ల అయిద్దా?
నువ్వు ముందు పారకుండా, ఏయ్ నువ్వు రాకుండా చెబుతున్నా రేపు పొద్దున
ఏ రాను. ఏ ఏ డొక్కలో అప్పుడు చాలా అమ్మిడి కొడుకు అనుకున్నావు. ఏం చేస్తా? పోడుతూ ఏం చేస్తావురా? ఏం చేస్తా నువ్వు? ఏం చేస్తావురా?
ఏదో తాటేకలు అమ్మేవాళ్ళలాగా రోడ్ల వెంబడి తిరిగి
ఏ ఏందిరా రే? ఏ పోరా కుక్క మొహం ఇలా పోరా.
నేనా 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 సరే బరిగొడ్లు దోలు బయటికి రండి, పాపా పా బయట పా ఇప్ప.
నువ్వు నువ్వు కాక ఏ బరిగొడ్డు కాడకు రావద్దు. ఏ బరిగొడ్డు కాడకు రావద్దు.
ఏడుకోలేదు ఏడుకోలేదు.
ఇగో ఈరోజు మస్తు ఈరోజు సీరియస్ చదువుతున్నా, ముప్పై ఏళ్ళ రూపాయలు వస్తున్నాయి.
ఏ బరిగొడ్డు కాడకు రావద్దు అంటే ఏ నీకు నీకు చేస్తున్నావు.
యో మన పంచాయతీలో లేరు.
ఏ నీకు చేస్తున్నావు. ఏ పంచాయతీలో వెళ్తా అడుక్కుదేంగరా, అడుక్కోరేటు వెళ్ళి సరదా తిడుతున్నావు.
నేను చెప్పేదంటావా, రేపు అసలు నువ్వు నువ్వు వద్దు పో, నువ్వు అసలు నువ్వు నిన్ను అడగలే నేను, నువ్వు పా,
ఏ
ఎక్కడికి
నువ్వు పా, ఆగు.
ఆయన ఎవడురా? ఆయన ఎవడు? ఆయన మన్నాయ్.
ఆయన డబ్బులు జరగొడుతున్నావు నువ్వు, ఆయన కొంచెం డబ్బులు జరగొడుతున్నావు నువ్వు.
నీ డబ్బులు కూడా దిగట్లే మేమా? నీ డబ్బులు తీసుకోవాలా ఇంకా?
ఏ నువ్వు నువ్వు రా మర్యాదరా, ఏ నువ్వు పా, నువ్వు బా అని చెప్పినప్పుడు
ఏ రాను. ఏ ఏడకొచ్చేదా? ఏ ఏడకొచ్చేది రే?
ఏంది
ఏంది నాలుగు గంటలకి ఎమ్మెల్యే అవుతున్నాడు,
నీకే చేస్తుంది వెళ్ళు.
వచ్చారా వచ్చారా?
ఎమ్మెల్యే కదా వాడు మోపచ్చిన రావురా
రుబ్బిని కార్యక్రమం ఉంది.
ఇప్పుడు కాచుకో
ఏ
పోరా.
ఏంది?
నువ్వు మర్యాద నీ కట్ కట్టు కట్టు కడతారా నేను కట్టు.
కట్టు కట్టు కట్టు
లాక్కేస్తావు ఇంద్ర? ఏడక్కడ నీకు చేస్తుందా? వెళ్ళు వెళ్ళు, నీకే చేస్తుంది.
కట్టు కడతాడు కట్టు.
వెళ్ళు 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 రండి చేస్తాను.
ఆగా ఆగా ఆగు. ఏ అది నా తగిలిందని చెబుతున్నా.
తగిలితే సైకిల్ చేంజ్ చేస్తావురా?
ఏయ్
సైకిల్ చేంజ్ చేస్తా వెళ్ళు వెళ్ళు. నీ దిక్కు ఎక్కువ దగ్గర చెప్పుకోపో.
ఏయ్
సైకిల్ చేంజ్ చేస్తా వెళ్ళు వెళ్ళు. నీ దిక్కు ఎక్కువ దగ్గర చెప్పుకోపో.
ఏయ్ ఏయ్
నీ దిక్కు దిక్కు దగ్గర చెప్పు. ఎన్నిసార్లు చెప్పాలరా నీకు యాదవా? సిగ్గులేదంట నీకు, సిగ్గు శరం లేదు యాదవ, సిగ్గులేదు నీకు.
ఏ ఆగు ఆగు.
సిగ్గు లేదు రే.
మీ ఇద్దరు మీ ఇద్దరు పేర్లు రాశారు.
పోరా ఏంది పో రా మాకు రా. ఏ రా
ఏయ్ నీకు నాకు కోపం మొత్తం చదువుతున్నా, నువ్వు రాకపోతే
ఏం చేస్తావు కోపపోతే? ఏం చేస్తావు కోపపోతే?
కోపం వస్తే ఏం చెప్తా?
ఆయన మీ ఇద్దరు తీసుకురమ్మన్నాడు పంచాయతీలో.
ఎవడాడు ఎవడాడు ఎవడాడు?
మేము రావు, మేము రావు చెప్పు,
రావా?
రా
మేము రావు చెప్పుకో పోయి.
ఏం చెప్పమంటానికి రావంటే?
రా ఏ రా
ఏం చెప్పు, నీ ఇష్టం చెప్పుకో, నీ ఇష్టం చెప్పు.
నీ ఇష్టమా?
అంతే మాస్టర్.
మా ఇష్టమే, మా ఇష్టంగా నీ ఇష్టమే.
నీ ఇష్టమా? మర్యాద రెండు నిమిషాలు టైం ఇస్తున్నా.
రాను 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 రాను.
ఇప్పుడు మూడు గంటలకు ఆయన వస్తున్నాడు. కట్. ఆగు. ఆగు, ఏంది ఏ నీకు మాట్లాడుతున్నా నేను?
ఏంద్రా ఏంది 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 నువ్వు మాట్లాడేది? ఏంది ఏం
ఆయన కట్టు కట్టని,
ఏడు కట్టు,
కడతా
నీ కట్టు కట్టని.
ఏడు కడతాను, ఏడు కట్టు కట్టేది.
ఏం కడతా ఏంటి కడతా?
ఏ నేను చెప్పేది నువ్వు ముప్పై ఏళ్ళ రూపాయలు వృక్ష వస్తుంది.
నీకేస్తా కోడి కోడి కుక్కరేసి బండస్తా యాదవా పోరా.
యో మన ఊర్లో లేరు వాళ్ళు, వికల
ఏ మన ఊర్లో
లేకపోతే
వికలాంగులు లేరు, అర్థమైందా?
లేకపోతే ఏమైందా? వర మీ ఊర్లో లేరా?
వికలాంగులు లేకపోతే ముప్పై రిక్షా మన పంచాయతీ మన పంచాయతీకి వచ్చిన ముప్పై రిక్షాలు.
మీ ఊర్లో జనం లేరా? మీ ఊర్లో లేరా? ఏ వరద వచ్చి కొట్టుకుపోయారు మీ ఊర్లో. మీ ఊర్లో తెచ్చుకో తెచ్చుకో. మా దగ్గరలే మా దగ్గరలే ఏ మా దగ్గరలే లే ఓ.
ఏం ఏం అవసరం నీకు?
ఏం చేస్తాను?
తిరగ చదువుతున్నా నేను
తిరిగి నువ్వు తిరిగే చూడు, నువ్వు తిరిగే చూడు.
మాట పంచాయతీలో నేను మున్సూపు చదువుతా.
ఓ చెప్పుకో.
చెప్పుకో, బిడ్డు చెప్పుకో,
మూడు చూపు ఆడు గుద్దలో కూడా పెడతా బాంబు.
సరే ఆగు, సరే ఆగు, సరే ఆగు,
ఓ చెప్పుకో.
చెప్పుకో.
ఆడు గుద్దలో కూడా పెడతా బాంబు.
సరే ఆగు, సరే ఆగు, సరే ఆగు, సరే చదువుతా ఆగు.
ఓ చెప్పుకో చెప్పుకో బారా చెప్పుకో. ఏంద్ర చెప్పుకో, చెబుతా చెబుతా. ఏంద్ర నువ్వు చెప్పేది? నాకు కొట్టాము. ఏం కొట్టారు నువ్వు చెప్పేది? రా.
ఏయ్ ఏయ్.